హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi viewers, welcome to our channel. Friends, వెల్లుల్లి ఉపయోగం ఇళ్లల్లో కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతోంది. రుచితో పాటు ఆరోగ్యానికి కూడా ఈ వెల్లుల్లి మంచిది. ఎందుకు ఈ వెల్లుల్లిని తినాలి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, దీన్ని ఎవరు ఎలా ఎంత తినాలి అన్న విషయాలు ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఈ వీడియోలో చూద్దాం ఈ వెల్లుల్లిని ఆయుర్వేదంలో ఎలా ఉపయోగించారు. పిల్లల నుండి పెద్దల వరకు ఈ వెల్లుల్లిని తినాలి. ఈ వెల్లుల్లి వల్ల చాలా రోగాలు దూరమవుతాయి. వెల్లుల్లిని ఉదయాన్నే ఖాళీ కడుపుతో పచ్చిగా గనక తిన్నట్లయితే అధిక పొట్ట ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ సమస్య వల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి డైటు, ట్యాబ్లెట్స్ వల్ల కలగని ఉపయోగం ఈ వెల్లుల్లి వల్ల ఉదయాన్నే ఖాళీ కడుపుతో తిని కాస్త గోరువెచ్చని నీరు తాగితే ఎక్సర్సైజెస్ వల్ల కలగని లాభాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా చేయడం వల్ల నెలలో 5 కిలోల వరకు తగ్గొచ్చండి. కీళ్ల నొప్పులు ఈ కాలంలో చాలామందికి ఉంది. మరి ఈ విధంగా తినడం వల్ల త్వరలోనే ఈ సమస్య నుండి బయటపడవచ్చు. నొప్పి తగ్గుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల ఊరికే అనారోగ్యం పాలవుతూ ఉంటారు. మరి జలుబు, దగ్గు ఇలా రకరకాల అన్ని వైరస్ల నుండి కూడా దూరంగా ఉంచి ఇమ్యూనిటీని పెంచుతుంది వెల్లుల్లి. అనారోగ్యం రాదు. శరీరంలో వైరస్, బ్యాక్టీరియాలు దూరం అవుతాయి. వారితో పోరాడే శక్తిని పెంచుతుంది వెల్లుల్లి. అలాగే ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తుంది. వెల్లుల్లి బీపీని కంట్రోల్ చేస్తుందండి. అలాగే డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది. పర్మనెంట్ మందు లేని డయాబెటీస్ని సైతం దూరం చేస్తుంది. దీనివల్ల ఇన్సులిన్ అవసరం రాదు. దీనివల్ల వచ్చే టెన్షను, జుట్టు రాలడం సమస్యలు దూరం అవుతాయి. ఈ మెడిసిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని దూరం చేస్తుంది. జ్వరం, దగ్గు, జలుబు ఇవన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఈ వెల్లుల్లిని తినండి. ఇమ్యూనిటీ పెరిగి ఈ సమస్యలు రావు. హార్ట్ అటాక్ సమస్య దూరం అవుతుంది. ఫ్యాటీ లివర్, లివర్ ఇన్ఫెక్షన్ వంటి అన్ని లివర్ సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. డీటాక్సిఫికేషన్ సరిగ్గా జరుగుతుంది. బాగా ఉపయోగపడుతుంది, హెల్తీగా ఉంచుతుంది. అలాగే ఎముకల్ని బలపరుస్తుంది. ఎముకల్లో నొప్పి వంటివి తగ్గించి మిమ్మల్ని బలంగా ఉంచుతుంది. డైజెషన్ని బాగా చేస్తుంది. 2 వెల్లుల్లి ముక్కలు ఉదయాన్నే తినడం వల్ల మీ శరీరంలో అరుగుదల బాగుంటుంది. విటమిన్ డెఫిషియన్సీని పూర్తి చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వెల్లుల్లిని ఉదయాన్నే తిని కొన్ని వేడి నీళ్లు తాగండి. మీరు మీ శరీరంలో జరిగే మార్పుల్ని గుర్తిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు మాకు తెలపండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.